హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక నేను చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి సాదా బ్లౌజ్ కటింగ్ అండి. చూస్తున్నారా, నేను ఆది బ్లౌజ్ని అయితే చూపిస్తున్నాను. నెక్ రౌండ్ వచ్చేసి బాగా డీప్ నెక్ అండి. ఇంక ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది ఇంకా ఈ వీడియోలో చూద్దామండి. ఓకే, ఇంక ఇది వచ్చేసి నా వైపు ఉందేమో ఫోల్డింగ్ సైడు, అటువైపు ఉందేమో ఓపెన్ సైడ్ అండి. ఇంకా కింద హెచ్చు తగ్గులు ఏమన్నా ఉండా కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే ఇంకా ఆది blouse తీసుకొని ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. టూ ఫోల్డింగ్ మీద మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టి ఇక మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారా, ఇంకా నడుము కొలత ప్రకారంగా మార్కింగ్ అయితే వేశాను. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఖర్చుతో కలిపి రెండు మార్కింగ్లు అయితే వేశానండి. ఇంకా అదేవిధంగా మనకి షోల్డర్ కాడికి చూస్తున్నారా, నెక్కి షోల్డర్ కలిపి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు నేను వేసిన మార్కింగే మనకి షోల్డర్ కొలతకి సరిపోతుందో లేదో అనేది మీకు చూపిస్తాను. ఇంకా అదేవిధంగా టెస్ట్ కాడ ఒక మార్కింగ్, అంటే సైడ్ వైపున జాయింట్ కాడికి టెస్ట్ మార్కింగ్ వస్తుందిగా అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందుకు తర్వాత blouse లెంత్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. blouse లెంత్ వచ్చేసి పదమూడు ఇంచెస్ ఉందండి. నేను ఖర్చుతో కలిపి ఇక పద్నాలుగు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒకసారి కొలుచుకున్నానండి. మధ్యలో మనకి blouse లెంత్తో మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ సరిపోయింది. ఇంకా రెండు మార్కింగ్లు షోల్డర్ కాడ స్కేల్తో లైన్ డ్రా చేసుకొని నడుము కొలుచుకుంటున్నాను అనమాట. నడుము కొలత వచ్చేసి పది ఇంచెస్ ఉందండి. దానికి వన్ ఇంచు బ్యాక్ పార్ట్ డాట్స్కి ఒకటిన్నర ఇంచెస్ ఇక ఖర్చుకు అనమాట. ఇంకా టెస్ట్ కార్డు చూస్తున్నారా, టెస్ట్ మార్కింగ్ అయితే పదకొండు ఇంచెస్ ఉందండి. ఇంకా అదే పదకొండు ఇంచెస్ని మనకి షోల్డర్ కాడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఐదున్నర ఇంచెస్ ఉందండి. దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఆ హాఫ్ ఇంచ్ అనేది నేను బ్లౌజ్కి మార్కింగ్ వేసుకున్నాను చూసారా, ఆ మార్కింగ్తో మనకు హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా చంక ఆమ్ డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్ ఉందండి. ఆరున్నర ఇంచెస్కి ఇంకా మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఓకే, ఒకసారి ఇక ఆది blouse తీసుకొని షోల్డర్కి ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఓకే, ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకుంటే షోల్డర్ వచ్చేసి మూడు పావు ఉందండి. ఇంకా మిగతా క్లాత్ ఎంత ఉంటే అంత మనకి నెక్ రౌండ్కి అనమాట. ఇంకా అదేవిధంగా చంక ఆమ్ డౌన్ కూడా మార్కింగ్ అనేది వేసుకున్నానండి. అలాగే నెక్ రౌండ్కి రెండున్నర ఇంచెస్ కాడికి మార్కింగ్ అనేది వేసుకొని ఇంకా ఆ మార్కింగ్లన్నిటినీ స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి చంక ఆమ్ డౌన్కి ఒకటిన్నర ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఈ కరువు స్కేల్ ఉంది కదండి, దాంతో చంక ఆమ్ డౌన్ అనేది డ్రా చేశానండి. ఇంకా బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ అనమాట. నాలుగు ఇంచులకి అనేది మార్కింగ్ వేసుకున్నాను కదండి, దానికి హాఫ్ ఇంచు కలుపుకొని ఇంకా ఈ విధంగా నిలువ వచ్చేసి నాలుగు, అలాగే మెయిన్ డాట్స్కి నడుము కాడ నుంచి నాలుగు ఇంచులు అనమాట. ఇంకా అదేవిధంగా సైడ్ కాడ కూడా హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్ కాడ నుంచి సైడ్ హాఫ్ ఇంచుకి స్కేల్ తోటి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇప్పుడు మనకి సైడ్ వైపున బ్యాక్ పార్ట్ సైడ్ వైపున మనకి సరిపోయిందో లేదో అని కూడా ఒకసారి కొలుచుకోవాలండి. చూసారా, నాకు ఖచ్చితంగా సరిపోయిందండి. ఓకే, ఇంకా అదేవిధంగా బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ కూడా డ్రా చేసుకొని ఇంకా కట్ చేసేసుకోవటమేనండి. ఇవి బాగా డీప్ నెక్ వచ్చేసిందండి. మనకు నడుము కొలత ఏమో పెచ్చుగా ఉంది, ఇక టెస్ట్ మార్కింగ్ ఏమో తక్కువగా ఉంది. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి వైపున మనకి దాదాపు నాలుగున్నర అంగుళాలు గ్యాప్ ఉందన్నమాట. ఓకే, అది ఎలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా మనకు స్టిచ్చింగ్ వీడియో కూడా తీస్తానండి. ఓకే, ఇంకా మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. ఇంకా అదేవిధంగా షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఇంకా షేప్ బెల్ట్ కాజా పట్టి వైపున ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకొని మనకు ఆ కాజా పట్టి వెడల్పు ఎంత ఉందో కొలుచుకుంటున్నానండి. ఉక్సు కాజా పట్టి వైపునేమో మూడున్నర ఇంచెస్ ఉంది, ఇంకా సైడ్ వైపునేమో మూడు ఇంచెస్ ఉంది. ఇంకా అదేవిధంగా మనకి మధ్యలో మెయిన్ డాట్స్ కాడికి నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, ఇంకా డౌన్ వచ్చేసి రెండు ముప్పావుకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని క్రాస్గా షేప్ బెల్ట్ కట్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇంకా మనకు ఉక్సు కాజా పట్టి వైపున ఈ విధంగా ప్లేస్ మార్కింగ్ పెట్టుకోవచ్చు, లేదా కట్స్ కూడా పెట్టుకోవచ్చు. చూసారా, ఇంక మనకి బ్యాక్ పార్ట్ షేప్ బెల్ట్ రెండు కూడా రెడీ అయినాయి. ఇంక ఇప్పుడు నేను కట్ చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మన వైపే ఓపెన్ సైడ్ అనేది ఉండాలండి. ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలా చుట్టూతా కూడాను. ఓకే, ఇంక ఇది ఈ విధంగా అయితే చుట్టూతా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాం కదండి. అలాగే ఉక్సు కాజా పట్టి వైపున అయితే స్ట్రైట్గా స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేశాను. ఇంకా అదేవిధంగా చంక ఆమ్ డౌన్ కాడ గోరుతోటి ప్రెస్ చేసి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్కి వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండు ఇంచెస్ అనేది తేడా వస్తుంది కదండి. ఆ రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసి స్కేల్తో లైన్ డ్రా చేశాను. ఇంకా ఆమ్ డౌన్ వైపు కూడా మార్కింగ్ చేసిన ప్రకారం స్కేల్తో డ్రా చేసి హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది కూడా మార్కింగ్ వేసి డ్రా చేశానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ అనమాట. ముందు వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి మార్కింగ్ చేసి ఇక రౌండ్ నెక్కి వచ్చేసరికి రెండున్నరకు మార్కింగ్ చేశానండి. ఓకే, ఇంక ఈ విధంగా నిలువ వచ్చే ఆరున్నర, నెక్ రౌండ్ వచ్చేసి రెండున్నరకు మార్కింగ్ చేసి ఒకసారి ఆది blouse తోటి కోల్చుకుంటున్నాను.
చూసారా, మనకు షోల్డర్ కాడ నుంచి ఆది బ్లౌజ్ని కొలుచుకుంటే నాకు మెయిన్ క్లాత్ పెచ్చుగా ఉందన్నమాట, హాఫ్ ఇంచు. మరి హాఫ్ ఇంచు ఎలా తగ్గించుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఆ హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ ఇంకో హాఫ్ ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకొని మళ్ళీ రెండున్నరకి డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచు నెక్ రౌండ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మనం తగ్గించాం కాబట్టి మళ్ళీ ఇంకోసారి కొలుచుకోవాలండి. ఆది blouse ప్రకారం మనం కొలుచుకుంటూ ఉండాలా. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఉక్సు కాజా పట్టి వైపున షేప్ బెల్ట్ కాడికి మార్కింగ్ అనేది వేసుకొని కిందకి ఒకటిన్నర ఇంచెస్ డౌన్ చేశాను అనమాట. ఖర్చుకు అనమాట, ఖర్చుకి మెయిన్ డాట్స్కి ఒకటిన్నర ఇంచు డౌన్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా సరిపోతుందండి. ఇంకా అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో కూడా చూసుకుంటున్నాను. చూసారా, మనకి ఖర్చుతో కలిపి మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా మన మార్కింగ్ల ప్రకారంగా ఆది blouse తోటి మనం కొలుచుకుంటూ ఏదైనా సరే లైనింగ్ ఏదైనా సరే సాదాదైనా సరే ఈ విధంగా కొలుచుకుంటూ మనం మార్కింగ్ అనేది వేసుకుంటే blouse ఫినిషింగ్ అనేది కటింగ్ కానివ్వండి స్టిచ్చింగ్ కానివ్వండి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, అదేవిధంగా సైడ్ వైపును కూడా మార్కింగ్ చేశాను. ఇంకా మెయిన్ డాట్స్ కొలుచుకుంటే మూడు ఇంచెస్ ఉందండి. ఇక మెయిన్ డాట్స్కి వచ్చేసి రెండు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకొని ఇంకా ఈ మార్కింగ్లన్నింటినీ స్కేల్తో లైన్ డ్రా చేశాను. ఒకసారి టెస్ట్ కార్డు కూడా కొలుచుకున్నానండి, నాకు సరిపోయింది కొలత అనేది. ఇంకొకసు కాజా పట్టి వైపున కూడా ఇంక ఈ విధంగా మధ్యలోకి మార్కింగ్ అనేది వేసుకున్నాను మూడు ఇంచెస్కి. అలాగే కింద సైడు షేప్ బెల్ట్ వైపు రెండున్నర, చంక ఆమ్ డౌన్ వైపు వచ్చేసి నాలుగు ఇంచులు. ఓకే, ఇంక ఈ విధంగా అయితే మార్కింగ్లు చేసుకున్నాను. చూసారా, ఈ మూడు మార్కింగ్లు కూడా మనం కొలుచుకుంటే ఒకేలాగా వస్తుందండి, ఒకటి పావు కాడికే వచ్చేసింది. ఓకే, ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది. ఇంక ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఇక మనకి మెయిన్ డాట్స్ కాడల్లా కట్స్ అది పెట్టుకుంటున్నానండి. చూసారా, ఇక ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయింది మనకి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలంటే మనం టూ ఫోల్డింగ్ని ఈ విధంగా వేసేసుకొని మనకి చంక ఆమ్డౌన్ ఎంతైతే వస్తుందో దాని ప్రకారంగా మనం ఫోల్డింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ముందుగా అయితే ఆది blouse తీసుకొని బ్యాక్ పార్ట్న బ్యాక్ పార్ట్న ఎంత ఉందో కొలుచుకోవాలి. కొలుచుకుంటే నాకు తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఇంకా వన్ ఇంచు ఖర్చు కోసం సరిపోతుంది. ఓకే, ఇంక ఈ విధంగా కొలుచుకుంటూ ఉండాలండి. ఇంకా అదేవిధంగా హెమ్మింగ్ కోసం మార్కింగ్ అనేది వేసుకున్నాను స్కేల్ తోటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెయ్యి లూజు, అలాగే ఖర్చుతో కలిపి హ్యాండ్ లూజ్కి మార్కింగు, అలాగే blouse లెంత్, చంక ఆమ్డౌన్ కాడ ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను.
blouse లెంత్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉందండి. టేప్తో కొలుస్తున్నాను. చంక ఆమ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచెస్ ఉంది. ఈ మార్కింగ్లన్నింటినీ కూడా మళ్ళీ స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకొని షోల్డర్ కాడ ఒకటిన్నరకి మార్కింగ్ అనేది చేసుకొని ఇక హ్యాండ్స్ డౌన్ అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు నేను మార్కింగ్ వేస్తుంది చంక ఆమ్ డౌన్ అనమాట. అంటే హ్యాండ్స్కి ఆమ్ డౌన్ తొమ్మిది ఇంచెస్ ఉంటే దానికి సగానికి మార్కింగ్ వేసి నాలుగున్నర కాడ నాలుగున్నర కాడ నుంచి కిందకి హాఫ్ ఇంచ్ డౌన్ చేశాను. అది హ్యాండ్స్ కరువుకు అనమాట. చూసారా, ఇంకా హ్యాండ్స్ కరువు ఇంకా హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయినట్టే. చూసారా, ఒకవైపే మనకి జాయింట్ అనేది వస్తుందండి. ఇక మనకి హెమ్మింగ్ కోసం అని చెప్పేసి మార్కింగ్ చేశాను కదా, అక్కడ సైడ్ వైపున షోల్డర్ కాడ కట్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి హ్యాండ్స్ కరువు అనేది హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాక మన హ్యాండ్స్ కరువు అనేది డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకొని కట్ చేసుకోవాలా. చూసారా, ఇంకా మనకి blousecutting అయితే రెడీ అయింది కదండి. ఇంకా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం కట్ చేసిన హ్యాండ్స్ని చూస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. నేను ఏ విధంగా అయితే మనకి సైడ్ వైపున మార్కింగ్ అనేది వేసానో ఆ మార్కింగ్ కాడికి సరిపోయిందండి. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.